జార్జి వదలవు ఇంకా మమ్మల్ని.
నిన్ను తీసుకెళ్తే ఎట్లా వెళ్తున్నా?
అంటేనంట
నాకు మీరు కావాలా?
ఇంకా ముగ్గురు ఉన్నారు. ప్రసాద్ ఎన్నో తారీఖు మంద లోపలనే రాజీనామా కొట్టించేస్తే ముందు రాజీనామా నాయకుడు కదా, రాజీనామా కొట్టిస్తే 2 రోజులు నడుస్తుంది. అవతల పార్టీ చేరి అతనే నా కోసం కాదు, రాజీనామా కొట్టించేసి అయిపోతుంది. తమ్ముడు
నెల్లూరు రూరల్లో జరిగేది ఓ సామాన్య కుటుంబీకుడికి 5 మంది బడా కోటీశ్వరులకి సాగే పోరాటం. ఈ 5 మంది బడా కోటీశ్వరులలో ఒక కోటీశ్వరుడికి నా మీద కష్టం ఏమిటంటే, ఇదే బైపాస్లో టోల్ గేట్ పెడుతుంటే టోల్ గేట్ పెట్టనివ్వకుండా అడ్డుకున్నాం, ఎంత ఒత్తిడి చేసినా లెక్క చేయకుండా అడ్డుకున్నాం, అదే ఆయన బాధ. మరొక ఆయన బాధ, భూములు ఆక్రమిస్తూ ఉంటే ఆ భూములకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే అదే ఆయన బాధ. మరో ముగ్గురికి 3 రకాల బాధలు ఉన్నాయి, అవన్నీ కూడా స్పష్టంగా ఆధారాలతో తెలియజేస్తానని చెప్తూ ఉన్నా. ఈ 5 మంది కోటీశ్వరుల ముఠ స్వయంగా వైఎస్ జగన్ గారి దగ్గరికి వెళ్ళి నెల్లూరు రూరల్ టికెట్ నాకివ్వద్దని 6 నెలల నుంచి ఒత్తిడి చేశారు. జగన్మోహన్ రెడ్డి పోయిన వాళ్ళని చివాట్లు పెట్టి పంపించాడు వెనక్కి. దాంతో అహం దెబ్బతిన్న ఈ 5 మంది కోటీశ్వర్లు ఎలాగైనా నెల్లూరు రూరల్లో నన్ను ఓడించాలని చెప్పని కోట్ల రూపాయల డబ్బు సంచులు కుమ్మరిస్తామని, అంతేకాకుండా రౌడీయిజం గూండాయిజం చేస్తామని బాహాటంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నాకు అనేక మంది పోలీసు అధికారులు చెప్పారు, అయ్యా మీరు జాగ్రత్తలు తీసుకోండి, మీకు సెక్యూరిటీ కావాలంటే అదనంగా ఇస్తాం, పరిస్థితి ఉద్రిక్తకరంగా ఉంది, ఇక్కడ నెల్లూరు రూరల్ ఎన్నిక ఉద్రిక్తంగా సాగుతుందని చెప్పి నేను ఒకటే మాట చెప్పడం జరిగింది. నాకు సెక్యూరిటీ వద్దు, నేను తీసుకునే ప్రశ్నే లేదు. కోటీశ్వర్ల డబ్బు సంచుల్ని, కోటీశ్వర్ల రౌడీయిజాన్ని, కోటీశ్వర్ల కిరాయి రౌడీల్ని ప్రజల పక్షాన ఏ విధంగా ఎదుర్కోవాలో ఆ విధంగా ఎదుర్కొంటానని చెప్పిన స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఎంత బాధాకరం అంటే, నా భార్య నా బిడ్డల్ని నడి రోడ్డు మీద దారుణంగా వ్యవహరించిన తీరు, మా పార్టీ నాయకుల్ని, మా పార్టీ మహిళా కార్యకర్తల్ని నడి రోడ్డు మీద ఏ విధంగా వ్యవహరించిన తీరు టీవీల్లో చూసి 5 మంది కోటీశ్వరుల ముఠ సంతోషపడొచ్చు, ఎగిరెగిరి పడొచ్చు, సంతోషపడండి, ఎగిరెగిరి పడండి, కానీ దాని పరిణామాలు, దాని పర్యవసానాలు ప్రజలు ఏ విధంగా దాని మీద స్పందిస్తారో రాబోయే రోజుల్లో మీరే చూస్తారని చెప్పి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా. ఈ సందర్భంగా పోలీస్ యంత్రాంగాన్ని మనవి చేస్తా ఉన్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎలాగైనా నన్ను ఓడించాలని 5 మంది కోటీశ్వరుల ముఠ.